జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్లో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. మండల కేంద్రంతో పాటు రాపల్లికోట మూల మలుపు వద్ద, ఎలిక్వేషన్ కుదురపల్లి వాగు వద్ద ఇలా ఇరవై రోజుల వ్యవధిలోనే ఐదు సార్లు ఈ క్షుద్ర పూజలు జరిగాయి. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. తాజాగా కుదురుపల్లి వాగు వద్ద మేకను బలి ఇచ్చి అన్నం, పిండి కలిపిన ముద్దలు, కొబ్బరికాయలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, పాత బట్టలను విడిచి వెళ్లారు. ప్రధాన రహదారికి ఆనుకుని ఉన్న ఈ వాగు వైపు నిత్యం గ్రామస్తులతో పాటు కాళేశ్వరం ఆలయానికి వెళ్లి వచ్చే భక్తులు సైతం ఆ వాగు వద్ద ఆగి వంటలు చేసుకుని తిని వెళ్తారు. ఇలాంటి ప్రదేశంలో క్షుద్ర పూజలు జరగడం వల్ల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పోలీసులు మాత్రం మూఢనమ్మకాలను నమ్మవద్దని, ఎక్కడైనా అనుమానిత వ్యక్తులు క్షుద్ర పూజల పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తే సమాచారం అందించాలని అంటున్నారు. ఇలాంటి వారిని చట్టపరంగా శిక్షించడం జరుగుతుందని చెబుతున్నారు.
ఊరుకు అరిష్టం జరగడానికి పాల్గొంటాను. మేము గత మొన్న పదిహేను రోజుల కింద ఇట్లనే పట్టబాడీలు చేస్తా అంటే దొరకబట్టి మాదేపుర అధికారి పోలీసు వాళ్ళకి అప్పచెప్పినాం. అప్పచెప్తే కూడా వాళ్ళు ఏం లాంటి చర్యలు తీసుకోకుండా వాళ్ళను వదిలిపెట్టేసిండ్రు. ఇప్పుడు అది అట్లా వదిలిపెట్టిన వెంటనే మళ్ళీ ఇవాళ నైట్ ఇట్లనే చేసిండ్రు. మేకల కోసుడు అది అట్లాంటివి చేస్తాను. మా ఊరుకు అరిష్టమైతే అన్నది అధికారులు కొద్దిగా చర్య తీసుకొని ఇది అరికట్టాలని కోరుకుంటున్నాం.
పోలీసు వారి తరఫున విజ్ఞప్తి చేయడం ఏమనగా, ప్రస్తుతము మన మండలంలో రీసెంట్గా జరుగుతున్న ఈ క్షుద్ర పూజలు అని చెప్పి పూజలు అని చెప్పి వస్తున్న వదంతుల గురించి ప్రజలకు అవగాహన కల్పించడం గురించి ఈరోజు మేము తెలియజేయడం ఏమనగా, ప్రజలకు ఎవరైనా మూఢనమ్మకాలు అని చెప్పి మంత్రాలు చేస్తాము, మీకు మంత్రాలు చేస్తే ఆరోగ్యాలు బాగుపడతాయి అని చెప్పి ఎవరైనా మిమ్మల్ని ఇంటికి వచ్చి అలాంటి భయభ్రాంతులకు గురి చేసి పూజలు చేయించుకునే ప్రయత్నం చేస్తే గ్రామ ప్రజలు పోలీసులకు తెలియజేయండి. ఈ మూఢనమ్మకాలు అనేటివి ఎవరు నమ్మడానికి వీల్లేదు. ఈ మంత్రాలతోటి ఎవరికి ఎలాంటి రోగాలు కానీ అలాంటివి కానీ నయం నయం కావు. దయచేసి మండల ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమనగా, ఈ మంత్రాలతోటి ఎప్పుడు కానీ ఎలాంటిది ఎవరికి ఏమీ కాదు. మీరు ఎవరో మంత్రాలు చేశారని చెప్పి ఏదో చేశారని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. అలాంటి ఎవరైనా చేస్తే వారి మీద పోలీసు వారు తప్పకుండా క్రిమినల్ కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అలాగే రీసెంట్గా జరిగిన ఒక దగ్గర ఇన్సిడెంట్లో ఒక ఐదుగురిని మనం.